ఇది వచ్చేసి మనకి హల్దీ ఫంక్షన్కి సూపర్గా ఉంటుంది. 2 పీస్ సెట్ అండి, ప్యూర్ మలై కాటన్ డ్రెస్. అస్సలు ఇవి రాగానే సూపర్ సేల్ అయితే అయిపోతుంది. అరే రే వింటున్నారు కానీ ఎవరనేది తెలియదు కదా, మన Jaini Santoshi collection ఛానలే అండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ సైజెస్ వచ్చేసి ఎం నుంచి XXL వరకు అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని బ్యాక్గ్రౌండ్ ఉన్న డ్రెస్ కూడా సూపర్గా ఉంది కదా, ఇది కూడా చూద్దాము. ఇదిగోండి, ఇది అసలు ఎంత ట్రెండీ అంటే మనం ఇప్పటివరకు వీడియోలలో కూడా నేను తీయలేదన్నమాట. ఎందుకంటే మంచి సేల్ ఉన్న డ్రెస్సెస్ అన్నమాట ఇవి. వర్కర్స్ ఎవ్వరు లేరు, అందుకే నేనే వీడియో తీస్తున్నాను. కొంచెం ఇదిగోండి, దీనికి దుప్పట్టా కూడా మనకి ప్యూర్ కాటన్ దుప్పట్టా అయితే వస్తుంది. చూసారా డ్రెస్ ఎలా ఉంది, సూపర్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇందులో బ్లాక్ ఉంది, మెరూన్ ఉంది, బ్లూ ఉంది, కానీ అన్నీ అయిపోయాయండి. మీకు ఒక చిన్న షార్ట్ వీడియో కూడా నేను తీశాను, మీ జస్ట్ డ్రెస్సెస్ వచ్చాయి అని చెప్పేసి. కానీ మీరు ఎవరు కూడా అంటే ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు విజిట్ చేశారు అండ్ వీడియో కాల్ మీద కూడా అయినాయి. ఫొటోస్ పెట్టండి, వీడియో తీయండి అంటున్నారు, కానీ ఇక్కడ సెట్ అవ్వట్లేదండి, వర్కర్స్ లేరు, అందుకని వీడియోస్ తీయడానికి కష్టం అవుతుంది. ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే హాఫ్ డే వర్కింగ్కి షాప్లో ఎవరైనా ఉంటే కొంచెం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి డ్రెస్సెస్ కావాలి అంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఎంత బాగుంది అంటే క్లాత్ చాలా చాలా బాగుందండి. అసలు నెక్ చూసారా, సూపర్గా ఉంది కదా, మంచి వీ నెక్ వచ్చేసి స్ట్రైట్ వచ్చేసింది. ఇది XXL వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. నార్మల్గా XXL వచ్చేది 3 పీస్ సెట్స్ రాదు అనే ఫీలింగ్లో ఉంటారు కదా, ఇది మాత్రము XXL వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కట్స్ కాదు కదా, మనకి కిందికి వచ్చేసే వరకే మంచి అంబ్రిల్లా వస్తుంది కాబట్టి కరెక్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా టైట్ ఉండవండి, హ్యాండ్స్ కూడా మంచి లూజ్ ఉంటాయి. అండ్ దుప్పట్టా వచ్చేసి చూడండి ఎంత పెద్దగా ఉందో దుప్పట్టా. 3 పీస్ సెట్ అండి, పాయింట్ కూడా ఉంది దీనికి. ఎలిఫెంట్ వర్క్ డిజైన్ మాత్రం 2 పీస్ సెట్టే అండి. మనకి మంచి కలర్ కాలర్ వచ్చేసి రౌండ్ వస్తుంది అండ్ ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి ప్రింట్ కాదు అండి, మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. 2 ప్యాకెట్స్ అన్నది ఇప్పుడు చాలా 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 స్టైల్, మీకు కూడా తెలుసు. 2 పీస్ సెట్, పాయింట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, మీ ఇష్టం. సైడ్ కట్స్ వస్తుంది, 3/4 హ్యాండ్స్. ఓకేనండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి సైజెస్ కావాలి అనుకుంటే. అండ్ ఇందులో మాత్రం బ్లాక్ ఉందండి. ఇప్పుడు నేను తీసి వీడియో తీసి అంత ఓపిక లేక నేను తీయట్లేదు. ఇప్పుడు ఏంటి అంటే ఒక కస్టమర్ అడిగింది కాబట్టి ఎల్లో 2 డ్రెస్సెస్ వీడియో తీశాను అనమాట, తనకు పంపించడానికి. ఫోటో ఎందుకు, వీడియో తీద్దాము అనేసి. ఓకేనా అండి, బాయ్ బాయ్. మీ Jaini Santoshi collection.